Pawan Kalyan OG cinema పెద్ద హిట్ అయి కలెక్షన్స్ తో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. మొదటి రోజే 154 కోట్ల గ్రాస్ వసూళ్లు చేసి సరికొత్త రికార్డ్ సెట్ చేసింది. పవన్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్స్ గా నిలిచింది ఓజీ సినిమా. ఈ సినిమాకు పార్ట్ 2 కూడా ప్రకటించారు. దీంతో పార్ట్ 2 ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది అనే పెద్ద చర్చ జరుగుతోంది. ఓజీ సక్సెస్ తర్వాత డైరెక్టర్ సుజిత్ వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో OG పార్ట్ 2 కథ గురించి చెప్పాడు.
Pawan Kalyan latest movie OG ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషనల్ రెస్పాన్స్ తో దూసుకుపోతోంది. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ movie కి తొలి రోజే అదిరిపోయే టాక్ రావడంతో ప్రేక్షకులు ఈ సినిమాను చూసేందుకు థియేటర్స్ కి క్యూ కడుతున్నారు. పవన్ డై హార్ట్ ఫ్యాన్ గా పవన్ కళ్యాణ్ ఎలా చూపిస్తే అందరికీ గూస్ బంప్స్ వస్తాయో ఎగ్జాక్ట్లీ అలాగే తన హీరోని చూపించాడు డైరెక్టర్ సుజీత్. సినిమాలో పవన్ కళ్యాణ్ లుక్ మాత్రమే కాదు, కొన్ని సీన్స్ లో పవన్ పాత సినిమాల రిఫరెన్స్ లు తీసుకుని ఫ్యాన్స్ ను అప్పటి జమానాకు తీసుకెళ్లి మరీ ఉర్రూతలూగించాడు. ఇక సినిమా మొదలవ్వగానే సిల్వర్ స్క్రీన్ పై వచ్చే టైటిల్ కార్డ్ ఫ్యాన్స్ కు ఆల్మోస్ట్ హై డోపమైన్ ఫీలింగ్ కలిగించింది. పవన్ ఇంట్రో కూడా the best అనేలాగే ఉంటుంది. ఇక తమన్ బీజిఎంస్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. Thaman BGM, Sujeeth elevations, Pawan screen presence సినిమాను నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాయి. దీంతో ఓజీ రిలీజ్ అయిన ఫస్ట్ డేనే వరల్డ్ వైడ్ గా 154 కోట్ల గ్రాస్ వసూలు చేసి పవన్ కెరియర్ లోనే అతిపెద్ద ఓపెనింగ్ రికార్డ్ ని సృష్టించింది. ఇదిలా ఉంటే OG movie చివర్లో ఓజీకి పార్ట్ 2 కూడా ఉంటుందని క్లారిటీ ఇవ్వడంతో పార్ట్ 2 ఎలాంటి కథతో వస్తుందోనని అందరూ ఆలోచనలో పడ్డారు. అయితే OG పార్ట్ 2 సీక్వెల్ కాదు, PREQUEL అని డైరెక్టర్ సుజీత్ తాజా ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చేశారు. అంతేకాదు, PREQUEL కథ సిద్ధంగా ఉందని, సుభాష్ చంద్రబోస్ ఇండియా నుంచి జపాన్ కి ప్రజల్ని ఎలా తీసుకెళ్లారు, ఆ కాలంలో ఏం జరిగింది అనే అంశాలతో కథను సిద్ధం చేసినట్లు తెలిపారు. అలాగే ఓజీ పార్ట్ 2లో సుభాష్ చంద్రబోస్ పాత్రకి బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ ని తీసుకోవాలని అనుకుంటున్నట్లు తెలిపారు. నేతాజీ పాత్రకి ఆయన పర్ఫెక్ట్ గా సూట్ అవుతారని అనుకుని అమితాబ్ ని కలిసి కథ వినిపిస్తే ఆయన వెంటనే ఓకే చెప్పారని కూడా వెల్లడించాడు. సుజీత్ చెప్పిన విషయాలన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అమితాబ్ బచ్చన్ కల్కిలో అశ్వత్థామగా కనిపించి అందరినీ మెస్మరైజ్ చేసిన సంగతి తెలిసిందే కదా. ఇప్పుడు ఆయన్ని నేతాజీగా చూపించేందుకు సుజీత్ సిద్ధమవుతుండటంతో OG PREQUEL పై అప్పుడే అంచనాలు మొదలైపోయాయి.
ఇక మరోవైపు OG PREQUEL గా పవన్ కళ్యాణ్ ఉంటారా లేదా అన్నది సస్పెన్స్ గా మారింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాకముందే ఒప్పుకున్న సినిమాలకే డేట్స్ కేటాయిస్తున్నారు. ప్రస్తుతం ఆయన చేతిలో ఉస్తాద్ భగత్ సింగ్ తప్ప వేరే ప్రాజెక్టులేవీ లేవు. హరిహర వీరమల్లు, ఓజీ కూడా డిప్యూటీ సీఎం కాకముందే అంగీకరించినవి. తన వల్ల నిర్మాతలు నష్టపోకూడదన్న ఉద్దేశంతోనే ఆయన మధ్య మధ్యలో డేట్స్ కేటాయిస్తూ ఆ సినిమా షూటింగ్స్ ని పూర్తి చేశారు. ఇకపై ఆయన పూర్తిగా రాజకీయాలకే పరిమితమవుతారా లేక సినిమాలు కూడా చేస్తారా అన్నది సస్పెన్స్ గా మారింది. అందువల్ల OG 2లో పవన్ కళ్యాణే ఉంటారా లేదా వేరే హీరోని సుజీత్ చూపిస్తారా అనేది సస్పెన్స్ గా మారింది. అయితే OG పార్ట్ 2 కంటే ముందు హరిహర వీరమల్లుకి పార్ట్ 2 కూడా అనౌన్స్ చేశారు. మరి ఈ రెండు సినిమాలకి పవన్ మళ్ళీ డేట్స్ ఎప్పుడు ఇస్తాడో చూడాలి.